పదవ తరగతి తెలుగు prakruthi sandesam అనేటువంటి గేయాన్ని ఇప్పుడు పాడుకుందాం. కవి వైసివి రెడ్డి, యమ్మనూరు చిన్న వెంకటరెడ్డి. కవి ఈ గేయంలో ప్రతి చరణంలో మనిషి కోసం సృష్టించబడినటువంటి prakruti ఏ విధంగా మనిషికి సందేశాన్ని ఇస్తుందో చాలా చక్కగా వర్ణించినటువంటి geyam ఇది. గిరిధరీ ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు. గిరిధరీ ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు. వాసంత వేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరీ సహకారములు పితములు అందించ సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. అందించ సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. ఆవేశగమనలై ఆలింగనము చేసే గిరిశిఖరముల సుందర మేఘమాలికలు. ఆవేశగమనలై ఆలింగనము చేసే గిరిశిఖరముల సుందర మేఘమాలికలు. కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లగా చెట్లను అల్లుకొన్న లతాళి అనుశాసనములిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. అనుశాసనములిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. గగనకాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించు లకుముకి పిట్ట దంపతులు. గగనకాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు. గగనకాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు. గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులా నించులకు ముకి పిట్ట దంపతులు అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్. అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్, ప్రజలకై అందించే సాకూతముల్. జరటారు నుచ్చవులు కరిగిపోయడి వేళ పురివిప్పి నాట్యముల్ పోహళించెడి నెమ్మి. జరటారు నుచ్చవులు కరిగిపోయడి వేళ పురివిప్పి నాట్యముల్ పోహళించెడి నెమ్మి. పైనుండి మలకలై పారుసెల కన్నెలకు ఆటపాటల నేర్పు అలసమౌ తెమ్మెరలు. సమయ దీక్షలా నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతల తెచ్చెను. సమయ దీక్షలా నిచ్చెను దీక్షకై సమత మమతల తెచ్చెను. స్వేచ్ఛకై సమత మమతల తెచ్చెను. కష్టపడి నష్టపడి కలసి కట్టుగా నడచి తిండి గింజలా తెచ్చి తీరుచి మలబారు. కష్టపడి నష్టపడి కలసి కట్టుగా నడచి తిండి గింజలా తెచ్చి తీరుచి మలబారు. పువ్వు పువ్వున వ్రాలి పూదే నెలందిచ్చి పొరుగు వారికి పంచి పోవుతే నీగలు. క్రమశిక్షణలా నిచ్చెను దీక్షతో కలసి నడువగా చెప్పెను. క్రమశిక్షణలిచ్చెను దీక్షతో కలసి నడువగా చెప్పెను. దీక్షతో కలసి నడువగా చెప్పెను. కొండ నెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి. ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాల చిందించు అరవిరుల నెత్తావి. కొండ నెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి. కొండ నెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి. ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాల చిందించు అరవిరుల నెత్తావి. కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. మానవుల గతికి చక్కని బాటలై. సర్వులకు అనురాగ సారమందింపగా మతములన్నీయు ఒక్క మమతకై పుట్టినవి. సర్వులకు అనురాగ సారమందింపగా మతములన్నీయు ఒక్క మమతకై పుట్టినవి. కుటిల బుద్ధులు కొందరు ఇటు పల్కి అటు పల్కి సమరాలు కల్పించి చంపినారు ఇది వరకు. సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. సాగిపోయిన చిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. ఇకపైన సాగనీయము ఎత్తులు. నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు. నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు. రేయనక పగలనక కాయ కష్టము చేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా.